Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఈ రోజున హామీ ఇచ్చిన విధంగానే వచ్చేసి ప్రతి ఒక్కరి రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈరోజు రైతన్నలకైతే ఎంతవరకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే మనకైతే దాదాపుగా నిన్న వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే ఇచ్చారు అనే విషయాలు అనేది మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అలాగే కొత్తగా Rythu Bharosa గురించి అప్లై చేసుకునే ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది వస్తుందా రాదని మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే కౌలు రైతులు కూడా చాలామంది అడుగుతున్నారండి, కౌలు రైతులు కూడా ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందని. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు అయితే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa పథకం వచ్చేసి ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తాం అని గతం నుంచి చెప్పుకోరావడం అయితే జరిగిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో అలా చేసుకుంటూ చేసుకుంటూ దాదాపుగా మనకైతే ఒక పదమూడు నెలలు అయితే అయిపోయింది. సో పద్నాలుగు నెలల పడగానే రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల చేస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పిన విధంగానే ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. దాదాపుగా చూసుకుంటే మనకి ఆరు వేల రూపాయలు చొప్పున ప్రతి ఎకరానికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అసలు మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఎంతమందికి అయితే ఇచ్చారు, అలాగే ఈ రోజున వచ్చే వారి ఎంత సంఖ్య అయితే ఉందో తెలుసుకుందాం. సో మనకైతే నిన్నటి వరకు చూసుకుంటే మొత్తానికి మన తెలంగాణలో ఏదైతే రైతులైతే ఉన్నారో Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వారికైతే దాదాపుగా ఒక ఇరవై లక్షల మంది వరకు అయితే డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ అయితే చేసిందండి. సో రెండో వారంలో చాలా డల్గా అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కొంచెం వెనుకబడి అయితే ఉందట. సో మనకైతే ఆర్థికంగా వెనుకబడి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కానీ ఒకరోజు లేట్ అయినా సరే రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది వేస్తామని చెప్పారు. అలాగే కౌలు రైతులు కూడా మనకైతే వచ్చే ఏదైతే పంట ఉందో అప్పటి నుంచి రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందట. సో ఎవరైతే రైతులు కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో మీరు కూడా మీ అప్లికేషన్ అప్రూవల్ అయిపోతే మీకు ఒక ఏమైనా ఓటీపీ వస్తే మాత్రం మీకు వచ్చేసి Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చినట్టే అండి. ఒక్కసారి మీరైతే చెక్ చేయించండి. ఒకవేళ మీకు Rythu Bharosa వచ్చే వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్లో తప్పకుండా వెళ్ళి చెప్పండి. ఎందుకంటే మీలాంటి రైతన్నలు అయితే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు.